Welcome to NML news channel. Mallanna Sagar, Kondapochamma సాగర్లతో రాబోయే 70 ఏళ్ల హైదరాబాద్ తాగునీటి అవసరాలను తీర్చిన దర్శనీయుడు కేసీఆర్ పై సిబిఐ విచారణ జరపడం సిగ్గుచేటు అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావు. సిబిఐని మోడీ జేబు సంస్థ అని రాహుల్ విమర్శిస్తే రేవంత్ దాన్ని ప్రశంసించడం కాంగ్రెస్ దౌర్భాగ్య స్థితికి నిదర్శనం అన్నారు. పినపాక నియోజకవర్గం మనుగునూరుకు చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు ప్రభాకర్ రావు, ఆయన అనుచరులు ఇవాళ ఎర్రవల్లిలో కేటీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. వారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన కేటీఆర్, భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు కూడా 10 ఏళ్లలో కేటీఆర్ చేసిన అభివృద్ధి చేయలేదన్నారు. కాళేశ్వరంతో తెలంగాణ పచ్చబడుతుంటే కొంతమంది కళ్ళు ఎర్రబడుతున్నాయన్నారు. కేసీఆర్ నాయకత్వాన్ని ప్రజలు అనుక్షణం గుర్తు తెచ్చుకుంటే ఓర్వలేక కాంగ్రెస్, బీజేపీలు కక్షపూరిత అక్రమ కేసులతో కేసీఆర్ను బద్నాం చేస్తున్నారని ఆరోపించారు.